హలో అండి, welcome to Flavours of Our Kitchen. ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకునే బిర్యానీ మసాలా పౌడర్తో ప్రాన్స్ దమ్ బిర్యాని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ముందుగా శుభ్రపరచుకున్న 3/4 కేజీ రొయ్యల్లో 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి రొయ్యలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు అయినా మ్యారినేట్ అవ్వనివ్వండి. బిర్యానీ మసాలా పౌడర్ కోసం 1 టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, 1 టేబుల్ స్పూన్ యాలకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ షాజీరా, 2 అనాస పువ్వులు, చిన్న జాజికాయ, హాఫ్ జాపత్రి డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ స్టెప్ రైస్ దమ్ పెట్టుకోవడం. దీనికోసం మరుగుతున్న నీళ్ళల్లోకి కొన్ని మసాలా దినుసులు, పచ్చిమిర్చి చీలికలు, ఉప్పు, 3 కప్పుల నానబెట్టిన బాస్మతి బియ్యం వేసి 80 to 90% cook అయ్యే వరకు బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఎప్పుడైనా రైస్ ఇలా ఉడికించుకోవాలంటే వాటర్ 1:4 ప్రపోర్షన్లో తీసుకోవాలి. అంటే ఒక కప్పు రైస్కి 4 కప్పులు వాటర్ వేసుకొని ఉప్పుగా ఉంది అనిపించేలాగా సాల్ట్ యాడ్ చేసుకొని మెతుకు ఇంచుమించు ఉడికింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసుకోండి. కడాయిలో 1/4 కప్పు ఆయిల్ వేడి చేసుకొని నిలువుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని 3 నుంచి 4 పచ్చిమిర్చి చీలికలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసి టమాటోస్ కాస్త మగ్గిన తరువాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్లు మనం తయారు చేసుకున్న బిర్యానీ మసాలా పొడి, మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ యాడ్ చేసి కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు చిక్కగా తీసుకున్న కొబ్బరి పాలు యాడ్ చేసి మూత పెట్టి 5 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. హాఫ్ కప్పు తురిమిన కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనాకులు వేసి ఒక నిమిషం ఉడకనిచ్చి మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇప్పుడు దీని మీద మరి కాస్త కొత్తిమీర, పుదీనాకులు, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, వేడి పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు, మనం తయారు చేసుకున్న బిర్యానీ మసాలా ఒక చిటికెడు స్ప్రింకిల్ చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్న పెనం మీద ఈ కడాయిని ప్లేస్ చేసుకొని మూత పెట్టి పావుగంట నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఇలానే వదిలేయండి. ఆ తరువాత స్టవ్ ఆఫ్ చేసి 10 నుంచి 15 నిమిషాలు రెస్ట్ అవ్వనిచ్చిన తరువాతే మూత తీసి సర్వ్ చేసుకుంటే మన ప్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.